మరి మనము ఉదయం లేచిన కాడి నుంచి ప్రతి మనిషి కూడా రాత్రి విశ్రమించేంత వరకు కూడా మనం ఎంతమందినో కలుస్తూ ఉంటాం, ఎంతమందితో సంభాషణ చేస్తూ ఉంటాం. మనం మాట్లాడే ప్రతి మాటలు కూడా ఎవరితో ఒకరు మనం చేసుకునే మన తోటి పనివారితో కానీ, మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన ఫ్రెండ్స్తో కానీ, ఏదో విధంగా మనం ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం విశ్రమించేంత వరకు కూడా ఏదో ఒక సంభాషణలో మనం ఉంటాం. మనం ఆ యొక్క సంభాషణలో ఉన్నప్పుడు మన యొక్క మాట దేవుడు చెప్తున్నాడు, అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి. మరి యొక్క అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండే ఆ యొక్క మాట ఎలా ఉండాలంటే సందర్భోచితంగా మాట్లాడాలి. మనం ప్రతిదీ కూడా సమయోచితమైన మాట అయి ఉండాలి. మరి దేవుడు చెప్తున్నాడు సమయోచితమైన మాట ఏ విధంగా ఉండాలో చెప్తున్నాడు. చూస్తే సామెతల గ్రంథము 15వ అధ్యాయం 23 వచనం చూస్తే, 15వ అధ్యాయం 23, సామెతలు 15:23, సరిగ్గా ప్రత్యుత్తరం ఇచ్చిన వారికి దాని వలన సంతోషం పుట్టును. సమయోచితమైన మాట ఎంతో మనోహరము. సరిగ్గా ప్రత్యుత్తరం ఇచ్చే వారికి దాని వలన సంతోషం పుడుతుంది. ఇప్పుడు ఒక ఉపాధ్యాయుడు ఒక విద్యార్థికి బోధించేటప్పుడు ఆ ఉపాధ్యాయుడు బోధించిన ఉపదేశాలు కానీ ఆ పాఠాలను కానీ మళ్ళీ విద్యార్థి తిరిగి అదేవిధంగా ఆ టీచర్కి కానీ ఉపాధ్యాయుడికి కానీ అప్పచెప్తే ఆ యొక్క ఉపాధ్యాయుడు ఎంతో సంతోషపడతాడు. ఎందుకని నేను చెప్పిన బోధను చక్కగా విని మళ్ళీ నాకు తిరిగి చెప్తున్నాడని. లేకపోతే మనం ఎవరికన్నా ఒక ఏదన్నా అడిగితే మనం వాళ్ళకి మనం తిరిగి చెప్పే మాట సరిగ్గా లేకపోతే మనకు ఎలా ఉంటుందండి? చాలా బాధగా ఉంటుంది, ఇరిటేషన్గా ఉంటుంది. మరి ఇక్కడ అదే చెప్తున్నాడు, సరిగ్గా ప్రత్యుత్తరం ఇవ్వాలని. మనం ఎవరికి మాట్లాడినా సరే సరిగ్గా సరైన సమాధానం చెప్పాలి. ఆ యొక్క సరైన సమాధానం చెప్పినప్పుడు వారికి దానివల్ల ఏం పుడుతుంది అంటే సంతోషం పుడుతుంది. సమయోచితమైన మాట ఎంత మనోహరము అంటే మనం చాలామంది మనతో మాట్లాడినప్పుడు ఈడేంట్రా సమయం సందర్భం లేకుండా మాట్లాడుతున్నాడు అంటాం. అదే దేవుడు ఇక్కడ చెప్పిన సమయోచితమైన మాట మనం కలిగి ఉండాలి. మనం ఎక్కడ మాట్లాడినా సరే ఆ యొక్క సమయోచితమైన మాటను కలిగి ఉండాలి. దేవుడు చెప్తాడు, వినటానికి వేగిరపడాలి, మాట్లాడడానికి వేచి ఉండాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మరి అక్కడ ఇక్కడ మాట్లాడే సందర్భం ఏం మాట్లాడుతున్నారు మనం విని గ్రహించి తర్వాత సమయోచితంగా మనం మాట్లాడాలని చెప్తున్నాడు. ఆ యొక్క మాట ఎంతో మనోహరంగా ఉంటుందంట. అది ఎంత మనోహరంగా ఉంటుందో చెప్తున్నాడు సొలొమోను అనే జ్ఞాని. సామెతల గ్రంథం, అదే సామెతల గ్రంథం 25వ అధ్యాయము 11 వచనం చూస్తే,
సమయోచితంగా పలకబడిన మాట
సమయోచితముగా పలకబడిన మాట
చిత్రమైన వెండి ఉంచబడిన
చిత్రమైన వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది.
బంగారు పండ్ల వంటిది.
అది ఎంత మనోహరం అంటే సమయోచితమైన మాట చిత్రమైన వెండి పళ్ళెం అంటండి.
చిత్రమైన వెండి
చిత్రమైన వెండి పళ్ళెంలో మనం భోజన టేబుల్ మీద కట్ట ఎందులో పెట్టుకుంటాం, ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ పెట్టుకుని ఫ్రూట్స్ని పెట్టుకుంటాం, అలంకరించుకుంటాం. చూడడానికి అది మనకి చాలా నిండుగా ఉంటుంది, డైనింగ్ టేబుల్ కానీ ఏదైనా సరే. అలాగే దేవుడు సమయోచితమైన మాటని ఎంతలా వర్ణిస్తున్నాడంటే సొలొమోను జ్ఞాని, అది ఎంత మనోహరం అంటే చిత్రమైన వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారపు పండ్ల వంటిది. ఇప్పుడు వెండి పళ్ళెంలో బంగారపు పండ్లను పెడితే ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుందంట సమయోచితమైన మాట. మరి అటువంటి సమయోచితమైన మాట సరిపోతుందా మనకి? మనం దేవుడు చెప్తున్నాడు, క్రియలు లేని విశ్వాసము మృతము. ఓన్లీ సమయోచితమైన మాటలు మాట్లాడితే, సమయోచితమైన పనులు లేకుండా, సమయోచితమైన క్రియలు లేకుండా సమయోచితమైన మాటలు పలికేస్తే సరిపోతుందా? సరిపోదండి. దాంతోపాటు ఏముండాలి? క్రియలు ఉండాలి. అందుకే చెప్తున్నాడు, విశ్వాసం లేని క్రియలు మృతము. మరి ఎటువంటి క్రియలు మనం చేయాలి? దేవుణ్ణి మనం ఎరిగి ఉన్నాం కదా, మరి లోకాన్ని విడిచిపెట్టి మన దేవుళ్ళు వచ్చినప్పటి నుంచి మనం ఎటువంటి క్రియలు చేస్తున్నాము? మనం ముందుగా ఇంకా దేవుళ్ళో కొనసాగాలంటే ఎటువంటి క్రియలు చేయాలో సామెతల గ్రంథము 21వ అధ్యాయము, సామెతల గ్రంథము 21వ అధ్యాయము 15వ వచనం చూద్దాం.
న్యాయమైన క్రియలు చేయుట
న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము,
నీతిమంతునికి పాపం చేయువారికి
పాపము చేయువారికి అది భయంకరము.
అది భయంకరం.
ఎటువంటి క్రియలు చేయాలంటే అండి న్యాయమైన క్రియలు చేయాలి. అంటే అన్యాయము న్యాయము. మరి లోకంలో చూస్తే ఎక్కడ చూసినా అన్యాయమే కనిపిస్తుందండి. మరి మనం క్రీస్తుని ఎరిగి మనం క్రీస్తుని వెంబడిస్తున్నప్పటి నుంచి మనము మన జీవితాలు మార్చుకుని క్రీస్తులో నడుస్తున్నాం కాబట్టి మనం ఎటువంటి క్రియలు చేయాలి? న్యాయమైన క్రియలు చేయాలి. సమయోచితమైన మాటలతో పాటు ఇటువంటి న్యాయమైన క్రియలు చేయాలి. మరొక వచనం చూసుకుందాం. కీర్తనల గ్రంథం 111వ కీర్తన 2వ వచనం, 111:2.
యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టం గల వారందరూ వాటిని విచారించుదురు.
యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించుదురు. అంటే యెహోవా క్రియలు, న్యాయమైన క్రియలు ఎవరియండి? యెహోవా క్రియలు. ఆ యొక్క క్రియలు అందు ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంట?
వాటిని విచారించు.
వాటిని విచారిస్తారు. ఇష్టం లేని వారు వాటిని పక్కన పెడేస్తారు, దేవుని యొక్క మాటను తృణీకరిస్తారు, దేవుడు చెప్పినట్టు నడుచుకోరు. మరి మనము దేవుడిలో ఉంటున్నాం, దేవుని యొక్క మాటలను అనుసరించి మనం జీవిస్తున్నాం. మనకు దేవుడు నిత్య జీవాన్ని ఇస్తానని చెప్పాడు యొక్క నిరీక్షణ కోసం మనం వేచి ఉన్న మనము ఆ యొక్క న్యాయమైన క్రియలు చేస్తూ దేవుడు ఇచ్చిన యెహోవా క్రియలు గొప్పవంటండి. వాటిని ఏం చేయాలి? మనం ఇష్టం కలిగి ఉన్నాం కాబట్టి, ఈ రోజున మనం ఎలా కూర్చుని దేవుని యొక్క మాటలను పంచుకుంటున్నాం. మరి మనం ఇష్టం కలిగి ఉన్న మనము దేవుని యొక్క క్రియలను కూడా విచారించాలంటండి. మరి సమయోచితమైన మాటల కోసం తెలుసుకున్నాం, న్యాయమైన క్రియలు తెలుసుకున్నాం, మరి యెహోవా క్రియలు గొప్పవని తెలుసుకున్నాం, ఆ యొక్క క్రియలు గొప్పవని తెలుసుకున్నాం. మరి మనం క్రియలు చేస్తున్నామా? చేస్తున్నామంటే చేయట్లేదండి. అందుకే దేవుడు చెప్తున్న ఆ యొక్క క్రియలను, సమయోచితమైన క్రియలను నేర్చుకోవాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అది చూసుకుందాం. తీతుకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం చూస్తే,
మన
మనవారు
వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితంగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను.
నిష్ఫలు కాకుండా నిమిత్తము నేర్చుకొనవలెను. మనవారు అంటే అపోస్తులైన పౌలుతో తోటివారు, తోటి సేవకులు కానీ తోటి వారికి చెప్తున్నారు. ఏంటంటే మనము ఒక సంఘంలో ఉన్నాం, ఒక సంఘాన్ని కట్టబడి ఉన్నాం. సంఘాన్ని కట్టబడి ఉన్న మనము ఏం చేయాలంటే మనం నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి.
సమయోచితమైన
ఇప్పుడు ఈ రోజుల్లోనండి ఎవరికైనా మనం హెల్ప్ చేసినా తప్పు అయిపోతుంది, చేయకపోయినా తప్పు అయిపోతుందండి. మనం హెల్ప్ చేస్తున్నాం అనుకో, వీడికి ఎక్కువైపోయింది డబ్బు అంటున్నారు. హెల్ప్ చేయకపోతే ఎంత పిసినా రోడ్డు అంటున్నారు. మరి అందుకే ఇక్కడ అపోస్తలుడైన పౌలు చాలా చక్కగా చెప్తున్నారు, అవసరం బట్టి సమయోచితముగా మనం సమయోచితమైన మాట ఎలా మాట్లాడుతున్నామో అలాగే సమయోచితమైన క్రియలు శ్రద్ధగా నేర్చుకోవాలంటండి. సమయోచితమైన క్రియలు శ్రద్ధగా నేర్చుకోమని చెప్తారు. అంటే మనకు శ్రద్ధగా చేయడం ఆ యొక్క క్రియలను రావు కాబట్టి అపోస్తలుడైన పౌలు మరి యొక్క తోటి వారికి చెప్తున్న అటు తోటి వారికి చెప్పే మాటలు కూడా మనకు కూడా వర్తిస్తాయి లేదండి. ఈనాటి సంఘంలో మనం మాట్లాడుతున్నాం, అనేక మందికి మాదిరికరంగా బయట లోకానికి ఉండవలసిన వారు మనం కూడా ఏం చేయాలి? ఆ యొక్క సమయోచితమైన క్రియలను శ్రద్ధగా నేర్చుకోవాలండి. మరి ఇటువంటి సమయోచితమైన మాటలను మాట్లాడడం, సమయోచితమైన సత్క్రియలు చేయడం ఎవరు నేర్పించారండి మనకి? ఎవరు నేర్పించారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 33.5 2000 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద సత్య సువార్తను ప్రకటించి ఆ యొక్క సత్క్రియలు ఏం చేయాలి, మనం మనిషి అన్నవాడు ఈ భూమి మీద ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఎదుటివారికి ఎటు విధంగా సహాయం చేయాలి. ఇక్కడ చెప్పబడిన తీతుకులో చెప్పబడిన అంశం ఏంటంటే అవసరతను బట్టి సమయోచితం సత్క్రియలు చేయమంటే మన సంఘంలో ఉన్నవారికి కానీ మన ఇరుగు పొరుగు ఉన్నవారికి కానీ మీరు అవసరాన్ని బట్టి సహాయం చేయమని చెప్తున్న అపోస్తలుడైన పౌలండి. మరి మనము కూడా అవసరాన్ని బట్టి సమయోచితంగా అటువంటి క్రియలు మనం చేయాలని యేసుక్రీస్తు వారు ఒక మాదిరిగా ఉంచి వెళ్ళిపోయారు. లేని వారికి సహాయం చేయమన్నారు, విధవరాలను ఆదరించమన్నారు, అనాథ పిల్లలను చేర్చుకోమన్నారు.
ఏమండి, ఇవి కాదా సత్క్రియలు అంటే? మరి యేసుక్రీస్తు వారు పాపాన్ని విడిచిపెట్టమన్నారు, అది కాదా సత్క్రియ అంటే? మరి నీ తోటి వారిని నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు, అది కాదా సత్క్రియ అంటే? ఇటువంటి సత్క్రియలు చేస్తే మనకు ఎటువంటి బహుమానం ఉంటుందో చెప్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ముందుగా దానికన్నా ముందు నెహెమ్యా గ్రంథం 9:13 చూద్దామండి. సత్యమైన వాటిని వివేచించాలని, ఆజ్ఞలను మనం దేవుడిచ్చిన ఆజ్ఞలు గైకొనాలని ఉంటుంది అన్నమాట. 9:13.
సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చి ఆకాశం నుండి వారితో మాట్లాడి
సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చి ఆకాశము నుండి దేవుడు మోషేతో మాట్లాడి
వారికి నీతియుక్తమైన విధులను, సత్యమైన ఆజ్ఞలను, మేలుకరమైనటువంటి కట్టడలను, ధర్మములను నీవు దయచేసి
వాటిని నీతియుక్తమైన విధులు, ఆజ్ఞలు ఎవరికా అనుగ్రహించాడంటే అప్పుడు మనకి ఇశ్రాయేలీయులకి ఇచ్చాడు మోషే ద్వారా.
విధులను
మరి అటువంటి ఆజ్ఞలను, కట్టలను, నీతియుక్తమైన మాటలను వాళ్ళు అంగీకరించారండి, వాళ్ళు నెరవేర్చారా క్రియలను అంటే నెరవేర్చలేకపోయారండి. మరి ఈ రోజున మనం నెరవేర్చాలని దేవుడు సెలవిస్తాడు. సమయోచితమైన మాటలు మాట్లాడాలి, సమయోచితమైన సత్క్రియలను శ్రద్ధగా నేర్చుకోవాలని దేవుడు మనకు చెప్తున్నాడు. మరి మనం అట్టి రీతిగా నేర్చుకుంటే మనకు ఎటువంటి బహుమానం మనకు ఉంటుందో దేవుడు చెప్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం చూస్తే,
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవం ఇచ్చును.
సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను ఘనత అక్షతను వెతుకు వారికి నిత్యజీవం ఇచ్చును. సత్క్రియలు ఎలా చేయాలంటండి?
ఓపికగా.
ఓపికగా చేయాలి. తీతుకు రాసిన పత్రికల మీద సమయోచితమైన క్రియలు శ్రద్ధగా నేర్చుకోమంటున్నాడు. ఆ యొక్క శ్రద్ధగా నేర్చుకున్న క్రియలు ఏదో కొన్ని రోజులు చేసి కొన్ని రోజులు మానేయడం కాదండి. ఓపికగా మన యొక్క రక్షణ కడముట్టించేంత వరకు, మన రక్షణలో చివరి దశ వరకు కూడా ఎలా చేయాలండి? ఓపికగా చేయొచ్చు. మహిమ ఘనత అక్షయతలు, అక్షత అంటే పాడైపోనిది, అక్షయమైన జీవితాన్ని కోసం, అక్షయమైన జీవితం కోసం వెతుకు వారికి. అంటే ఈ జీవితం క్షయమైపోతుంది కొన్ని రోజుల తర్వాత. ఈ జీవితం శరీరము ఆత్మ వేరు చేయబడే రోజు ఒక రోజు వస్తుంది. అప్పుడు ఈ యొక్క శరీరము ఆత్మ వేరు చేయబడి క్షయమైపోయేది ఏంటండి? శరీరము. ఈ క్షయమైపోతే ఈ జీవితం విడిచిపెట్టి అక్షయతను వెతుకు వారికి నిత్య జీవాన్ని ఇస్తుంటున్నాడు. ఎవరికైనా సత్క్రియలు ఓపికగా చేయవారికి. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి సమయోచితమైన మాటలు, సమయోచితమైన క్రియలు యేసుక్రీస్తు వారు మనకు నేర్పించిన సత్క్రియలను మరి ఓపికగా చేయొచ్చు. మరి మనమందరము కూడా నిత్యరాజ్యాన్ని చేరుకోవాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.